హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్తున్నాను చూడండి. మన వంటింట్లో పొయ్యి పద్దాక పొంగిపోతూ ఉంటుంది కదా, దాన్ని ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలో చెప్తాను చూడండి. నేను ప్రతిదీ ఏ వీడియో అయినా ఫ్రెండ్స్, మన ఇంట్లో జరిగేయే, మన చుట్టుపక్కల జరిగేయే, మన కనుమెరుగులో ఉండేయే మనకు అర్థమవుతుంది కాబట్టి మనం అది ప్రతిదీ మన ఇంట్లో బయటివి అన్నీ నేను ఫంక్షన్ల కాట్లకి వెళ్ళేవి కూడా నేను చూపిస్తూ ఉంటాను. ఒక అవకాశం చూడండి, ఇవ్వండి. ఇప్పుడు మనం వంటింట్లో పొయ్యిని ఎలాగా ఫ్రెండ్స్, ఈ పొయ్యి ఎన్ని సంవత్సరాలు అనుకుంటున్నారు? రెండు వేలలో కొన్నామండి. రెండు వేలలో కొన్నాం పొయ్యి. ఇప్పుడు ఎన్ని ఏళ్ళు? ఇరవై నాలుగు సంవత్సరాలు చూడండి. మనం కొనుక్కొచ్చినప్పుడే చిన్న పొయ్యే కొనుక్కొచ్చాను, పాత పొయ్యి కొనుక్కొచ్చాను. పాత పొయ్యి కొనుక్కొచ్చినాక ఇప్పటికి కూడా చూడండి ఎంత బాగుందో. పెద్ద పొయ్యిలు వచ్చినప్పుడు ఇది పాత పొయ్యి, మాకు అది ఇస్తామన్నారు, వద్దని చెప్పి నేను ఇదే తెచ్చుకున్నాను. అమ్మ బాగలేదమ్మా, కొంచెం డిఫరెంట్గా ఉంది వద్దులంటే నాకు అదే నచ్చిందండి, ఎక్కువ లాంగ్ హైట్ వద్దని చెప్పి నేను చిన్న పొయ్యి తెచ్చుకున్నాను. తెచ్చుకున్నందుకు తెచ్చుకున్నందుకు నాకు చాలా జాగ్రత్తగా వాడుకున్నానండి. దీన్ని ఎలా జాగ్రత్తగా వాడుకున్నాను, తుప్పు పట్టకుండా ఎలా ఉండాలో నేను వీడియో చూపిస్తున్నాను చూడండి. అదే పద్దాక కడిగామనుకోండి, ఇవన్నీ పోసినవి ప్లేట్లు కదా, అందుకే పోసినవి కాబట్టి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి. ప్లాస్టిక్ అనుకోండి వంగిపోతున్నాయి. ఇప్పుడు పొయ్యి వెలిగించగానే వంట చేయగానే ఇవి ఉబ్బిపోయి ఎత్తొచ్చేస్తున్నాయి. ఇవి పోసినవి కాబట్టి చూడండి, మా తుప్పు కూడా లేదు, ఎక్కడ తుప్పు కూడా పట్టల. తుప్పు పట్టకుండా ఉండాలంటే దీన్ని నేను ఎక్కువ తోమనండి. స్టాండ్లు వారానికో నాలుగు రోజులకో నేను ఎక్కువ క్లీన్ చేసుకుంటాను, తుప్పు పట్టకుండా ఉండటానికంటే. డైలీ వాడుకుంటాం కదా, ఆయిల్ పడిద్ది, సర్ఫ్ నీళ్ళతో తుడిచేసుకొని ఎమ్మట పొడిగుడ్డతో తుడిచేసుకుంటానండి. అయినా పొయ్యి కూడా చూసారా ఎన్నేళ్ళ కిందటిది, పాతికేళ్ళ కిందటిది పొయ్యి, అవునా? అవును కదా. అందుకని దీనికి ఎలా తయా విధానం వాడుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి, అన్నం పొంగినా పడకుండా, ఒకవేళ పడినా ఎందులో పడిద్ది చెప్తాను చూడండి ఫ్రెండ్స్. నేను వంటగదిలో చూ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ స్టాండ్ తీసుకొని ఈ లోపల స్టాండ్ తీసేసాను, అసలు అది వాడట్లేదు వాడట్లేదు కాబట్టి ఇప్పుడు ఇలా పెట్టుకున్నామనుకోండి పొయ్యి, ఇప్పుడు మనం ఏది వాడినా పొయ్యి కింద పడతాయి కదా, పాలు కానీ మనం ఏదన్నా వండుకున్న ఆయిల్ కానీ ఏదన్నా కానీ పొంగి కింద పడతాయి కదా. పడినప్పుడు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు చూడండి ఒక్కసారి అవకాశం, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్న వర్క్కి వెళ్ళిపోతున్నారు కదా. వెళ్ళినప్పుడు డైలీ పొయ్యి తుడుచుకోవాలి, పొయ్యి కడుక్కోవాలి, పొయ్యి ఎంత రోతగా ఉంది, పొంగిపోయింది, అబ్బా ఎట్లా ఏంది అనుకుంటారు. ఇప్పుడు నేను దానికి ఒకటి మా చెప్తున్నాను చూడండి.
ఇప్పుడు పెద్ద పొయ్యి కింద పెద్ద పళ్ళెం పెట్టుకోండి, కొంచెం లోతున్న పళ్ళెం ఇట్లా పెట్టుకున్నారనుకోండి, పొంగిని పొంగినట్టు పొయ్యిలోనే పడతాయి. పొయ్యి కూడా పొయ్యి కింద కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఆ స్టాండ్ తీసేసుకుంటే కానీ ఇప్పుడు మనం రైస్ వండుకున్న పొంగిద్ది, సాంబార్ పొంగిపోతాయి, చారు పొంగిపోతాయి, నెయ్యి కాసుకుంటే పొంగిపోతాయి. అలాంటి వాటికి నేను ఇది మాది సిమ్లో ఉంది, ఇది సిమ్ బాగా ఉంటుంది. ఈ పొయ్యి సిమ్ ఉండదు, సిమ్ లేకుండా కొంచెం ఒక్కరు మంట దాని మీద ఒక్కరు మంట ఎక్కువగానే ఉంటుంది. అందుకే నేను పొంగిపోయి అన్నీ ఈ పొయ్యి మీద కాబట్టి దీంట్లో పెద్ద పళ్ళెం పెట్టుకున్నా. ఇప్పుడు ఈ పళ్ళెము ప్లేట్ లాంటి లోతు ప్లేటు. ఇప్పుడు ముక్కలు ఏమన్నా మనం ఏ ఎగరేసేటప్పుడు కానీ కదిపేటప్పుడు కానీ ఒకటి ఎర్ర మనం వడియాలు వేపుకున్నా ఏమన్నా పడతాయి. పడ్డప్పుడు ఆ ప్లేట్లోనే ఉంటాయండి, ఆ ప్లేట్లోనే ఉంటాయి. అసలు పొయ్యిని పొంగిని పొంగిన డైరెక్ట్గా ప్లేట్లో పడిపోతాయి చూడండి. డైలీ తోముకోవాల్సిన అవసరం లేదు. పొయ్యి వరకు తుడిసేసుకుంటాం, రెండు రోజులు మూడు రోజులకి చూడండి ఇట్ట ఇట్ట తీసేసేసుకొని మన వంటలతో పాటు తోమేసేసుకుంటాం కదా. అప్పుడు మనకి ఎక్కువ పని టైం కలిసి వచ్చింది కదా వర్క్కి వెళ్ళేవాళ్ళు. లేదు డైలీ తీసుకుని తోముకున్నా రెండు రోజులకు తోముకున్నా తేలిగ్గా ఉంటుంది. ఇప్పుడు పోయి చూడండి కింద ఎంత క్లియర్గా ఉందో. నేను ఇప్పుడు ఇది క్లీన్ చేయలేదు, వీడియో చూపించడానికి కూడా నేను క్లీన్ చేయలేదు. రొటీన్ ఇప్పటికిప్పుడు నాకు ఐడియా వచ్చింది, మీకు చూపిస్తున్నా. చూసారా ఎంత నీట్గా ఉందో. ఒక్క అవకాశం చూడండి, మీరు నేను చెప్పింది ఒకసారి ప్రా చేస్తే మీకు నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. లైక్ చేస్తే ఫ్రెండ్స్ వంద మందికి వెళ్తుంది వీడియో. మన ఇంట్లో వంటింట్లో జరిగాయి నేను ఎక్కువ వంటలని ఫంక్షన్ కానీ ఏ ఏని చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక్క అవకాశం ఇవ్వండి నాకు, నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.